నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hi, welcome to Manam TV. నేను మీ కట్టా కార్తీక్. ఇప్పుడు మనం jagan సర్కార్లో మనం షెప్లింగ్స్ చూస్తూ ఉన్నాం, కొంతమంది టికెట్ నిరాకరణ చూస్తూ ఉన్నాం. అంటే ఒక చోట నుంచి ఇంకో చోటకి ఇన్ఛార్జీలు మార్చడం, తర్వాత కొంతమంది ఎమ్మెల్యేలకు టికెట్ లేదని చెప్పడం చూసాం. ఇప్పటికే 11 మంది ఎమ్మెల్యేలను అఫీషియల్గా ప్రకటించేశారు. కొంతమందికి టికెట్ లేదని చెప్పేశారు. ఇప్పటికే మద్దాలగిరికి టికెట్ లేదని చెప్పేశారు, మంగళగిరి ఆర్కేకి టికెట్ లేదని చెప్పేశారు, తర్వాత మన టీజే సుధాకర్ బాబుకి టికెట్ లేదని చెప్పేశారు. ఇలా చూస్తున్నాం. వీరంతా jagan గారికి బాగా దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తులు, అయినా టికెట్ లేదని చెప్పారు. ఎటువంటి మొహమాటాలు లేవు, గెలిచే అవకాశం ఉంటేనే టికెట్ ఇస్తాను jagan గారు కరాఖండిగా చెప్తున్న విషయం మనం చూస్తూ ఉన్నాం. వాస్తవానికి నగరి రోజా గారికి కూడా టికెట్ ఈసారి ఉండటం కష్టమేనంట. నగరి రోజా గారికి టికెట్ ఇవ్వడం కష్టమేనని ఇప్పటికే jagan గారు రోజా గారికి చెప్పేశారంట. వాస్తవానికి మనకు తెలుసు, చిత్తూరు జిల్లాలో పెద్ద ఆయన అంటే పెద్దిరెడ్డి. వాస్తవానికి ఆయన కనుసనలోనే మొత్తం ఆ జిల్లా నడుస్తూ ఉంటుంది. ఆ జిల్లాలో టికెట్ రావాలంటే ఆయన ఇష్టం అవసరం వాస్తవానికి. అది కాకుండా రోజా గారికి వర్గ విభేదాలు కూడా కారణం. నగరిలో చాలా వర్గ విభేదాలు ఉన్నాయి. పెద్దిరెడ్డి గారి వర్గం కావచ్చు, అక్కడ అంతకుముందు పనిచేసినటువంటి వైసీపీ నాయకులు వర్గాలు కావచ్చు, అక్కడ వాళ్ళతో రోజా గారికి అనుసంధానం లేకపోవటం ఒక కారణం. మొత్తానికి అక్కడ ఉన్నటువంటి వర్గ విభేదాలు, పెద్దిరెడ్డి గారితో మంచి కన్సర్న్ లేకపోవటం, ఇట్లా రకరకాల ఫ్యాక్టర్స్ తోటి అక్కడ వచ్చినటువంటి నివేదికలు ఏదో jagan గారు నివేదికలు తెప్పించుకున్నారో స్టేట్ వైడ్గా ఎమ్మెల్యేల మీద, అక్కడ వచ్చిన నివేదికలు కూడా రోజా గారికి యాంటీగా ఉన్నాయంట. మొత్తం కలగలిపితే రోజా గారికి టికెట్ ఇవ్వడం కష్టమైనట. అయితే చాలామందికి అనుకోవచ్చు, వైసీపీలో ఫైర్ బ్రాండు, తర్వాత ఇప్పుడు మంత్రిగా ఉన్నారు, ఆమెకు కూడా టికెట్ ఇవ్వరా అని చెప్పేసి అనుకోవచ్చు. ఇక్కడ ఫైర్ బ్రాండు రెండు jagan గారికి కావాల్సిన వాళ్ళు అనేటువంటి దాన్ని jagan గారు పెట్టుకోదలుచుకోలేదు. ఈసారి ఖచ్చితంగా గెలవటం చాలా ఇంపార్టెంట్గా భావిస్తున్నారు. ఈసారి గెలిస్తే లాంగ్ రన్లో తనకి ఎక్కువ అవకాశం ఉంటుంది, పార్టీకి అవకాశం ఉంటుంది, నాకు అవకాశం ఉంటుంది అని jagan గారు భావిస్తున్నారు. ఎందుకంటే ఈసారి చంద్రబాబు గారితో ఫేస్ టు ఫేస్ కలబడితే ఈ 2029 నాటికి చంద్రబాబు గారు ఎదిరిచ్చా ఓల్డ్ అయ్యే అవకాశం ఉంది, ఇంత ఇప్పుడు లెక్క యాక్టివ్గా ఉండే అవకాశం ఉండదు. కాబట్టి ఈసారి గెలవడం అనేది చాలా ఇంపార్టెంట్గా jagan గారు భావిస్తున్న టైంలో ప్రతి ఒక్క క్యాండిడేట్ని ఆలోచించి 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 అడుగులు వేసి ఇన్ఛార్జీలుగా పెడుతున్న విషయం మనం చూస్తున్నాం. వాస్తవానికి బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని కూడా పొలిటికల్గా పక్కన పెట్టిన విషయం మనం చూసాం. పిల్లి సుభాష్ చంద్రబోస్ గారికి ఇంపార్టెన్స్ తగ్గించిన విషయం మనం చూసాం. ఆర్కే వాస్తవానికి మంగళగిరిలో లోకేష్ గారు నిలబడి గెలిచిన వ్యక్తిని కూడా పక్కన పెట్టిన విషయం చూసాం. వీళ్ళంతా jagan గారికి బాగా కావాల్సిన వాళ్ళు, ఒక రకంగా బంధువులు. వాస్తవంగా jagan గారితో మొట్టమొదటి ఉన్నటువంటి చాలామంది కూడా ఈరోజు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి వీళ్ళంతా కూడా దూరమైనటువంటి విషయం మనం చూస్తున్నాం. వాస్తవానికి మన నెల్లూరు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వీళ్ళంతా కూడా దూరమైన విషయం చూస్తున్నాం. వీళ్ళందరికంటే నిజంగా రోజా గారు ఏం ఎక్కువ కాదు jagan గారికి. వాళ్ళలో కొంతమందితో ఉన్న అవినాభావ సంబంధం మొదటి నుంచి వాళ్ళు jagan గారితో ఉన్నటువంటి వ్యక్తులు, వాస్తవానికి అంతకుముందు రాజశేఖర రెడ్డి గారితో ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళంతా jagan గారి కుటుంబంతో కానీ jagan గారితో కానీ వాళ్ళకి ఉన్నటువంటి దగ్గర దగ్గర బంధంతో పోలిస్తే రోజా గారితో ఉన్న బంధం చాలా తక్కువ. కాకపోతే రోజా గారికి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే తను పైర్ బ్రాండు, చంద్రబాబు గారి మీద ఒంటికాల మీద వేస్తారు, jagan గారిని మాట పన్నెవరు, ఇలాంటి కొన్ని అంశాలు రోజా గారికి ప్లస్ అయినప్పటికీ కూడా ఖచ్చితంగా ఇలాంటి ప్లస్ల కంటే కూడా వాళ్ళకి అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నటువంటి నెగిటివ్స్ ఎక్కువ చూస్తున్నారట. ఈసారి పోయినసారి చిత్తూరు జిల్లాలో కుప్పం తప్ప మొత్తం స్థానాలు గెలిచినటువంటి వైసీపీ ఈసారి కూడా అలానే గెలవాలని చెప్పేసి తెగ ప్రయత్నం చేస్తుంది. వీరైతే కుప్పం కూడా గెలవాలని తెగ ప్రయత్నం చేస్తుంది. అదంతా మనం చూసాం. వాస్తవానికి కుప్పంలో గెలవడం కోసం పెద్దిరెడ్డి గారు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నారో, వైసీపీ ఎంత ప్రయత్నం చేస్తుందో మనంతా చూస్తూ ఉన్నాం. అది సాధ్యమా కాదా అని ఒకసారి పక్కన పెట్టేస్తే వాస్తవానికి సాధ్యమయ్యే పరిస్థితి కాదు. కుప్పంలో చంద్రబాబు గారు కరడు కట్టినటువంటి, అంటే ఆ రోజు అక్కడ మామూలు మున్సిపల్ లోకల్ బాడీ ఎలక్షన్స్ వేరు, చంద్రబాబు గారికి వచ్చేసరికి అక్కడ ఉండేటువంటి ఎన్నికల పరిస్థితి వేరు. వాళ్ళు చంద్రబాబు గారిని ఎమ్మెల్యేగా కోరుకుంటారు, ఎందుకంటే మా నియోజకవర్గం నుంచి ముఖ్యమంత్రి అవుతున్నారంటే సహజంగానే అక్కడ ఉండే ప్రజలకు ఉండే ఫీలింగ్ వేరు. సరే, అది సాధ్యమా కాదా ఇవన్నీ పక్కన పెడదాం జనరల్గా. కానీ ఎనీవే ఈసారి రోజా గారికి టికెట్ ఉండబోదంట. కానీ రోజా గారికి కూడా టికెట్ ఉండదా అని చెప్పేసి ఎవరన్నా ఆలోచించే వాళ్ళు ఉంటే వాళ్ళకు నేను క్లియర్గా చెప్తున్నాను, ఆర్కే గారి కంటే రోజా ఎక్కువ కాదు, రెండోది మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారి కంటే ఎక్కువ కాదు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి కంటే ఎక్కువ కాదు. వీళ్ళని పొలిటికల్గా పక్కన పెట్టినప్పుడు రోజా గారిని పక్కన పెట్టడానికి jagan గారు వెనక ముందు ఆలోచించారు. ఖచ్చితంగా పొలిటికల్గా తనకు అక్కడ నియోజకవర్గంలో మైనస్ అవుతుంది అనుకుంటే పక్కన పెట్టేస్తారు, కాకపోతే తర్వాత వేరే పదవి ఇస్తా అని చెప్తారు. కాబట్టి ఖచ్చితంగా ఈసారి రోజా గారికి నగరిలో టికెట్ కష్టమే, ఆమె ఈసారి ఎన్నికల్లో ఉండబోవట్లేదు. దానికి కారణాలు ఒకటి అక్కడ నియోజకవర్గంలో వర్గ విభేదాలు, రెండోది రోజా గారికి పొలిటికల్గా తను మొన్నటిదాకా ఇప్పుడంటే మంత్రిగా అయిన తర్వాత జబర్దస్త్ కొంత మానేసినట్టున్నారు, కానీ అంతకుముందు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జబర్దస్త్ షోస్కి మా సినిమా షోస్కి ఇచ్చినటువంటి టైము నియోజకవర్గంలో ఇవ్వలేదనేటువంటి పేరు కూడా ఆమెకుంది. నియోజకవర్గంలో పెద్దగా అందుబాటులో ఉండరనేటువంటి విమర్శ ఆమె మీద ఉంది. రెండోది jagan గారు గడప గడపకి మన ప్రభుత్వం అనేటువంటి ప్రోగ్రాంలు కూడా రోజా గారు పెద్దగా ఎక్కువ పార్టిసిపేట్ చేసినట్టు నివేదిక లేవంట. ఆమెకి లోకల్లో కూడా బాగా యాంటీ ఉందంట, లోకల్ ప్రజలతో ఆమె కనెక్టివిటీ కూడా తక్కువ అంట. అదిగాక పెద్దిరెడ్డి గారి కన్సర్న్ కూడా ఆమెకు మైనస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఏదేమైనా రకరకాల పొలిటికల్ ఈక్వేషన్స్లో ఈసారి రోజా గారికి టికెట్ దక్కడం కష్టమైనటువంటిది మనకి వినపడుతున్నటువంటి అంశం. మరి చూడాలి, ఒక రోజా గారైనా ఇంకెవరైనా మంత్రులు ఉంటారా అనేది కూడా చూడాలి. వాస్తవానికి ఇప్పటికే ఇద్దరు మంత్రుల్ని స్థానాల మార్పు మనం చూసాం. మేరుగు నాగార్జున గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి మేరుగు నాగార్జున గారిని ఒంగోలు ప్రకాశం జిల్లాలోకి ట్రాన్స్ఫర్ చేయడం మనం చూసాం ఇన్ఛార్జిగా. సో మంత్రులను కూడా ట్రాన్స్ఫర్ చేయడం, షిఫ్టింగ్ చేయడానికి లేదంటే టికెట్ నిరాకరించడానికి ఆయన వెనకాలినటువంటి పక్షంలో ఈసారి ఒక మంత్రిగా ఉన్నటువంటి రోజా గారు కూడా ఈసారి ఆమె కష్టమే టికెట్ అని చెప్పేసి క్లియర్గా మనకు అర్థమవుతున్నటువంటి విషయం మనకి వైసీపీ శ్రేణి నుంచి వస్తున్నటువంటి లీకు. Thank you.